అప్పుడు మన రాష్ట్రం బాగుంటుంది. కాబట్టి.
ప్రతి ఒక్కరూ భక్తి భావం పెంపొందించుకోవాలని, అందరూ బాగుండాలని, అందరిలో పెరుగుతున్న ఈర్ష ద్వేషం అసూయ తొలగించాలని భగవంతుని వేడుకున్నట్లు తోగిటి పీఠాధిపతి మాధవానంద స్వామీజీ అన్నారు. చిన్న శంకరంపేట మండలం Mirzapalli గ్రామంలోని శ్రీ హనుమాన్ శివ పంచాయతీ దేవాలయ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండే స్వామివారికి అభిషేకం, నవగ్రహ పూజ, గణపతి హోమంతో పాటు వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. Mirzapalli గ్రామంలోని హనుమాన్ దేవాలయం ఇంతింతై వాటుడింతై అన్న విధంగా పద్నాలుగు సంవత్సరాలుగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ, మాజీ market committee chairman Pothuraju Ramana, Janardhan, Shriman Reddy, Yadavarao, Srinivas Reddy, Rajureddy, Srinivas Reddy, Aruna, Prabhakar, Rajasingh, Mohan Naik, Chiranjeevi, Bhairaiah తదితరులు పాల్గొన్నారు.
గురువనేనులు మా పీఠ మూల పురుషులు శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆరాధన మహోత్సవం ప్రతిసారి మనం రంగంపేట ఆశ్రమంలో చేసుకుంటాం. కానీ ఈసారి మన సంప్రదాయానికి మూలమైనటువంటి బసవ కళ్యాణంలోని సదానంద మఠంలో స్వామివారి యొక్క దివ్యమైన ఆరాధన మహోత్సవం ఈ నెల పదిహేనవ తేదీ నాడు జరుగుతున్నది. కాబట్టి రంగంపేటలో జరగదు, అక్కడ జరుగుతున్నది బసవ కళ్యాణ్లో సదానంద మఠంలో అనే విషయాన్ని అందరూ గ్రహించి తప్పనిసరిగా వచ్చి ఆ మహనీయుని యొక్క ఆరాధనా ప్రసాదాన్ని తీసుకొని తరించాల్సిందిగా తెలియజేస్తూ, మరి ఇక్కడ గ్రామస్తులకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మళ్ళీ చెప్పేది ఏంటంటే, నాదం సాదం, నోటి నిండా నాదం ఉండాలి. భగవన్ నామాన్ని నాలుకపై పెట్టుకోండి, చేతిలో పని చేయండి, ఇతరులకు సహాయం చేయండి, ప్రేమగా మాట్లాడండి. ఇవన్నీ కావాలంటే గురు సాన్నిధ్యానికి, భగవత్ సాన్నిధ్యానికి.